ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నిజంగా ఆ వినాయకుడి ఆశీస్సులతో మీరందరూ కూడా చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా సంతోషంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, రేపు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో ఒక తియ్యటి శుభవార్తతో నీ ఇంటికి వస్తున్నాను తల్లి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని బాబా ఇస్తున్నారండి. ఏంటి ఆ సందేశం అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీరందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మనకి ఈ వినాయక చవితి అండి బుధవారం నాడు రావడం అనేది జరిగింది, 27వ తారీఖు. ఇంకా ఈ 27వ తారీఖు వచ్చే ఈ వినాయక చవితి అండి నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. అంటే మనకి ఒక బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం నాడు కానీ కలిసి వస్తే కనుక వినాయక చవితి కానీ ఎలాంటి పండగలైనా సరే మంచి ఆశీస్సులు ఉంటాయండి. భగవంతుడి ఆశీస్సులు, ఇంకా విఘ్నేశ్వరుని ఆశీస్సులు అనేది అందరికీ కూడా కంపల్సరీ అండి. ఎందువల్లంటే మనందరము కూడా చేయబోయే ఫస్ట్ చాలా పెద్ద పండగ అండి ఈయనది. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎన్ని రోజుల నుంచి మీరు ఎన్నో ఆటంకాలని అనుభవిస్తూ, అంటే ఎన్నో విఘ్నాలను మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఒక మంచి శుభవార్తతో బాబా మనకి రేపు మన ఇంటికి రాబోతున్నారండి. అది కూడా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు. ఎందువల్ల అలా అంటున్నారు అని అంటే అండి, నిజంగా రేపు అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటాము. వినాయకుడిని మన ఇంట్లోకి తెచ్చుకుంటాం. చక్కగా తెచ్చుకొని ఆయనకి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఆయనకి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం అండి. ఉండ్రాళ్ళతో పాటు మనకి ఆయనకి ఇష్టమైన పండ్లు, పలహారాలు అన్నీ కూడా చేసి పెడతామండి. వినాయకుడు వేరు, బాబా వేరు కాదండి. నిజంగా దేవుళ్ళందరూ ఒక్కటే అన్న ఒక విషయాన్ని బాబా మనకి నిరూపించారండి. అందువల్ల మనకి మన ఇంట్లోకి వినాయకుడితో పాటు ఎప్పుడైతే కనుక మనం వినాయకుడిని ఒక మట్టితో చేసిన వినాయకుడిని మన ఇంటికి తీసుకొస్తున్నామో ఆ వినాయకుడితో పాటు బాబా కూడా మన ఇంట్లోకి అడుగుపెట్టినట్టేనండి. ఇంకా ఎవరైతే కనుక ఇలా పూజ చేసుకోవడానికి కుదరలేదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. ఆయన ఆశీస్సులు అంటే బాబా ఆశీస్సులు కానీ వినాయకుడి ఆశీస్సులు కానీ ఖచ్చితంగా మీ అందరికీ ఉంటాయండి. మీరు ఏం చేస్తారు అని అంటే రేపు 1 గంట నుంచి 2 గంటల సమయంలో మనకి ఎప్పుడు కూడా అండి ప్రతిరోజు కూడా హోరా సమయం అనేది ఉంటుంది, మనందరికీ తెలుసు. ఇంకా వినాయక చవితి అంటే ఆ రోజంతా కూడా విశేషమేనండి. అలా కాకుండా 1 గంట నుంచి 2 గంటలకి మధ్యలో ఉండే హోరా సమయం అనేది చాలా విశేషమండి. అటువంటి సమయంలో మీరు పొద్దున్నే అంతకుముందే బాబాకి అంటే బాబాకి కానీ వినాయకుడు కానీ మీరు నైవేద్యాలు పెట్టేసి పూజలు చేసేసినా కూడా 1 గంట నుంచి 2 గంటల సమయంలో మీరు ఏం చేస్తారనంటే మీకున్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి నిజంగా ఎలాంటి కష్టాలున్నా కూడా ఎన్నో ఏళ్ల నుంచి తీరని ఒక సమస్య కూడా అండి వినాయక చవితి రోజున బాబా ద్వారా వాళ్ళకి ఒక సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగిందండి ఒక భక్తుడికి. అంటే ఆయన ఇచ్చిన సలహా ఏంటి అని అంటే, ఒక భక్తుడి ఇంటికండి ఒక వయసైన ఒక ముసలతని రూపంలో ఒక ఆయన రావడం అనేది జరిగిందండి. వాళ్ళు ఆ రోజు అసలు పండగ చేసుకోలేదండి. వినాయక చవితి చేసుకోకుండా చాలా వరకు కూడా విచారంగా కూర్చున్నారనమాట. అంటే ఎందుకు ఏం చేసినా మాకు జరగట్లేదండి, మేము పూజలు చేయటం కూడా అనవసరం అనిపిస్తుంది అని చెప్పేసి ఒక నిరాశ పడుతూ కూర్చున్న ఇంట్లోకి బాబా ఎలా ప్రవేశించారో చూడండి ఫ్రెండ్స్. ఒక పెద్ద ఆయన రూపంలో వచ్చి, అమ్మ ఏంటి ఎందుకు ఇలా విచారంగా ఉన్నారు, మీ ఇంట్లో ఒక మంచి ఒక శుభవార్త అనేది మీరు వినబోతున్నారు, ఇటువంటి సమయంలో మీరు ఇలా ఉండడం ఏమన్నా నా న్యాయమేనా అని అడిగినప్పుడు వాళ్ళు అంటారనమాట, అందరూ ఇలాగే అంటున్నారండి, మాకు శుభవార్త వింటాము అని అనుకుంటున్నాము కానీ మాకేమీ జరగట్లేదు అని అన్నప్పుడు బాబా నవ్వుతారండి. అమ్మ మీకు కర్మఫలాలు అనేవి కానీ మీకు మంచి విషయాలు జరగడానికి మంచి రోజులు కూడా కలిసి రావాలి. అలాంటి సమయంలో ఈ రోజు చాలా మంచి రోజు. అంతేకాకుండా ఆ భగవంతుడు మీ ఇంట్లో ప్రవేశించే రోజు మీరు ఏం చేస్తారనంటే రాత్రిలోపు అంటే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో ఆయన చెప్పిన విధానం అండి ఇది. ఆ పెద్ద ఆయన అంటే బాబా రూపంలో వచ్చిన ఆ పెద్ద ఆయన ఆ భక్తుడికి ఇచ్చిన ఒక సలహా ఏంటి అని అంటే 1 గంట నుంచి 2 గంటల సమయంలో ఆ కొబ్బరికాయని అరచేతిలో పెట్టుకొని మీ కష్టాలన్నీ కూడా చెప్పి ఈ రోజుతో పటాపంచలైపోయేలా చూడు తండ్రి అని చెప్పి ఆ దేవుణ్ణి మొక్కుకొని ఆ దేవుడి దగ్గర పెట్టమని చెప్పారండి. ఆ 1 గంట నుంచి 2 గంటల సమయంలో కొంచెం సేపు దేవుడి దగ్గర ఉన్న తర్వాత 2 గంటల లోపే, ఆ 2 గంటల లోపే మీరు ఆ కొబ్బరికాయని దేవుడి దగ్గర కొట్టేసేయండి. ఎప్పుడైతే మీరు ఈ కొబ్బరికాయని కొడతారో ఇంకా మీ కష్టాలన్నీ కూడా కొబ్బరికాయ ఎలా అయితే పగిలిపోతుందో ముక్కలు ముక్కలు అయిపోతుందో అలాగే మీకున్న కష్టాలు విఘ్నాలు అన్నీ కూడా ముక్కలైపోతాయండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా ధన ప్రవాహం అనేది నిజంగా అండి ఒక మంచి పండగ అండి ఇది. మనకి ఆ విఘ్నాలు తొలగిపోవడం మాత్రమే కాదండి, విఘ్నాలు తొలగిపోవడం అంటే అర్థం ఏంటండి, మనకి ఆ తర్వాత మంచి జరగబోతుంది, మనకి అభివృద్ధి అనేది కలగబోతుంది, ధన సంపద అనేది పెరగబోతుంది, ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా మాయమైపోతున్నాయి. అందువల్ల మనం ఇలాంటి పండుగను చేసుకుంటున్నామండి. అందువల్ల మన కష్టాలతో పాటు నిజంగా ధన ప్రవాహం కూడా విపరీతంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా కనుక కొబ్బరికాయని కొట్టి దేవుడి దగ్గర మొక్కుకోండి ఫ్రెండ్స్. 1 గంట నుంచి 2 గంటల సమయంలో దేవుడి దగ్గర కొట్టి మొక్కుకోండి. ఖచ్చితంగా మీరు ఒక శుభవార్తను వినడం అనేది జరుగుతుందండి. ఇలా చేసిన మరు నిమిషమే నాకైతే కనుక ఒక శుభవార్త అనేది నేను విన్నానక్క అని చెప్పి ఇంతకుముందు మనం చేసిన వీడియోలో చాలామంది మనకి కమెంట్స్ చేశారండి. చాలా మంచి రిజల్ట్ దొరికిందక్క, నాకు నిజంగా ఇలా జరుగుతుందని నేను ఎదురు చూడలేదు, అలాంటి ఒక శుభవార్త విన్నాను అని చెప్పి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఎంత గొప్ప శుభవార్తతో బాబా మన ముందుకు వచ్చారు అన్న విషయం అనేది మనందరికీ తెలుస్తుందండి. నిజంగా అందరము వినాయక చవితి రోజు కంపల్సరీగా కొబ్బరికాయను కొట్టడం అనేది జరుగుతుంది. ఆ కొట్టే సమయం అనేది 1 గంట నుంచి 2 గంటల సమయంలో కొడితే కనుక చాలా మంచిదండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి. ఉదయాన్నే మామూలుగా నైవేద్యమే చేసేసి మీరు విఘ్నేశ్వరుడికి పూజలు చేసేసినా కూడా మధ్యాహ్న సమయంలో 1 గంట నుంచి 2 గంటల సమయంలో కొబ్బరికాయను మాత్రం దేవుడి దగ్గర మొక్కి పెట్టుకుని ఆ సమయంలో కొట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా విపరీతమైన ధనలాభం అనేది రేపటి నుంచే మీకు స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా చాలామంది అండి మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారు, అంటే వీడియోని చూస్తున్నారు, చాలామంది లైక్ చేస్తున్నారు, కొంతమంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లైక్ చేస్తే కనుక నిజంగా అండి చాలామందికి మన వీడియోస్ అన్నీ కూడా షేర్ అవుతున్నాయండి మీరు లైక్ చేయడం వల్ల. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చిందండి. అంటే మీరు లైక్ చేయగానే కింద హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే కనుక అందులో పాయింట్స్ వస్తాయండి. అలాంటి పాయింట్స్ కనుక మీరు మన ఛానల్కి ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఆ పాయింట్స్ 120 220 అది దాంట్లోనే చూపిస్తుందండి. అది కూడా మీకు ఇవ్వాలి అని అనిపిస్తే అది కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.